అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియో మనము chandrababu నాయుడు గారు ఈరోజు మాట్లాడిన కొన్ని మాటలు, ప్రజలను ఉద్దేశించి కొన్ని మాట్లాడిన మాటలు, ఎలక్షన్ హామీలు, వీటిని గురించి మనము డిస్కస్ చేద్దాం. ప్రచారంలో ఎలక్షన్కు ముందు, అది ఎలక్షన్ ముందు ప్రచారం చేసినప్పుడు విపరీతమైన హామీలు chandrababu నాయుడు గారు ఇచ్చారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు బాగానే ప్రవేశపెట్టారు, ఆయన అమలు పరుస్తూ ఉన్నారు. అయితే ఈయన ఒక స్టెప్ ముందుకేసి సూపర్ 6 అని అలాగ కొన్ని పథకాలు అమలు చేస్తాను నేనని చెప్పి ఆయన ఎలక్షన్స్లో ముందు క్యాంపెయిన్లో వాగ్దానాలు ఇచ్చారు. అప్పుడు కూటమి ప్రభుత్వం, అంటే కూటమి అంతా కలిసే ఉంది. మరి pawankalyan గారు కూడా, మరి వారు కూడా ఎన్నికల ప్రచారంలో chandrababu నాయుడు గారు ఏమైతే చెప్పారో వారు కూడా ఆ విషయాల గురించి చెప్పారు. chandrababu నాయుడు గారు ఎందుకు మనం అది ఇప్పుడు మాట్లాడుకుంటున్నామంటే, ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి నేను ఇయ్యలేనని చెప్తా ఉన్నారు. అమ్మఒడి లేదు, లేక ఆ పిల్లలకి ఇచ్చే ఇప్పుడు తల్లికి వందనం లేదు, అలాగే స్కూల్ పిల్లలకి ఇచ్చే ఫీ రియంబర్స్మెంట్ లేదు. అంటే ఏది లేకుండా కూడా ఎలక్షన్స్లోనేమో విపరీతమైన వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మించి మరి ఆయన ఆ విధంగా చేయటం అనేది ఎంతైనా విచారకరం. ఇప్పుడు ఏమాత్రం ఫీలింగ్ లేకుండా సింపుల్గా చెప్పేస్తున్నారు, అర్థం చేసుకోండి, ఏమి లేదు పరిస్థితి అని. ఆయన మాటలు ఒకసారి మీరు వింటే అర్థమైద్ది.
ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన tdp అధినేత సూపర్ 6 కార్యక్రమాలు వివరించారు. సూపర్ 6 ద్వారా పేదరికం లేని సమాజాన్ని తీసుకొస్తామన్నారు. 2029 వరకు ఆంధ్రప్రదేశ్ ని నంబర్ 1 గా చేయడమే తమ లక్ష్యమన్నారు బాబు.
ప్రకాశం జిల్లా కనిగిరిలో రా కదలిరా పేరుతో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు tdp అధినేత chandrababu. tdp జనసేన ప్రభుత్వంతోనే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం సాధ్యమన్నారు. సూపర్ 6 లో భాగంగా ఆడబిడ్డలకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు chandrababu నాయుడు.
నేను మీ అందరి కోసం సూపర్ 6 కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. అందులో మొట్టమొదటి మహాశక్తి, ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం కింద ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు chandrababu. ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు వస్తాయన్నారు.
ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం కింద 15,000 సంవత్సరానికి ఇచ్చే బాధ్యత telugudesam పార్టీ జనసేన తీసుకుంటుంది. దీంట్లో రెండు లాభాలున్నాయి. జనాభాను పెంచాలి. ఒకప్పుడు జనాభాను తగ్గించమన్నా ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది, మళ్ళా బ్యాలెన్స్ చేయాలి. అందుకే మీరు ముగ్గురు పిల్లల్ని గాని కంటే 45,000 రూపాయలు మీకు వస్తుంది.
అన్ని ధరలు పెరిగిపోతున్నాయన్నారు chandrababu. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. tdp అధికారంలోకి రాగానే ధరలు తగ్గిస్తామని చెప్పారు.
ధరలన్నీ పెరిగిపోయినాయి. మా ఆడబిడ్డలు నేను ఇచ్చిన గ్యాస్ కూడా వాడుకోవడంలా. ఎందుకు? అది వాడితే డబ్బులు కట్టాలి. అందుకే 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం telugudesam రాగానే ధరలకు రెక్కలు ఎరిగిపోతాయి, తగ్గుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మహిళలు ఎక్కడికి వెళ్లాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్నారు chandrababu.
మీరు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, అది నా ఆడబిడ్డకు నేను ఇచ్చే గౌరవం.
రైతే రాజు కావాలని అందుకే అన్నదాత కార్యక్రమాన్ని తీసుకొచ్చామన్నారు chandrababu. ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అన్ని విధాలా రైతులకు అండగా ఉంటామన్నారు.
రైతే రాజు కావాలి. ఈ ప్రభుత్వంలో రైతు దిక్కుదోచని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకుంటున్నాడు. అందుకే అన్నదాత తీసుకొచ్చా. 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా.
యువతకు బంగారు భవిష్యత్తు చూపిస్తా అన్నారు chandrababu. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు ఇస్తామన్నారు. ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు.
మీకు ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా.
కనిగిరి సభలో తొలిసారి మేనిఫెస్టోను వివరించిన chandrababu రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం రా కదలిరా అంటూ ప్రజలకు పిలుపునిచ్చారు.
ఇప్పుడు మనం చూసిన ఈ వీడియో మేనిఫెస్టోలో ఇవన్నీ పెట్టారు. chandrababu నాయుడు గారు బ్రహ్మాండమైన హామీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాటిల్లో సిలిండర్లు కూడా కొన్ని రోజులు ఇచ్చేసి ఇప్పుడు నా ఎంక్వైరీలో నేను కనుక్కుంది ఏంటంటే అవి కూడా ఇప్పుడు రావట్లేదు సిలిండర్లు, అది కూడా కొంతమందికే వస్తున్నాయి. ఇది తప్ప ఇప్పుడు మనం విన్న ఈ హామీల్లో ఏ హామీ కూడా ఆయన నెరవేర్చట్లేదు. నిరుద్యోగ భృతి లేదు, అలాగే తల్లికి వందనం లేదు, రైతే రాజు అని ఆయన మరి 20,000 రూపాయలు పర్ ఇయర్ అని చెప్పారు, అది లేదు. ఏది కూడా లేదు.
ఇప్పుడు ఇది లేకుండా ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, అప్పట్లో ఆయన చెప్పిన మాట ఏంటంటే, jagan గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఈ 14 లక్షల కోట్ల అప్పు తీర్చడం అంటే మామూలు విషయం కాదు అని చెప్తూ, ఆయన్ని మించి సంక్షేమ కార్యక్రమాలు నేను చేయగలను అని సూపర్ 6 ఇటువంటి మొదలైనవి అన్నీ కూడా ఆయన తీసుకొచ్చారు. అప్పుడు ప్రెస్ వాళ్ళు అడిగారు, ఎలాగ చేస్తారండి మీరు, ఆయన మరి 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది అంటున్నారు కదా, మీరు ఎలాగ తీసుకొస్తారంటే సంపద సృష్టి అన్నారు. ఇప్పుడు ఈ సంపద సృష్టి ఎక్కడి నుంచి వస్తూ ఉంది అది తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ ఏమంటున్నారంటే, ఈరోజు ఆయన మరి ఆ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన ప్రజలందరిని ఉద్దేశించి ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే, ఇప్పుడు ఇవ్వటానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు అంటున్నారు. మరి అప్పుడేమో నేను ఇవ్వగలను అని చెప్పారు, ఇప్పుడేమో ఇవ్వటానికి వీలు లేదు అంటున్నారు. అయితే మరి ఆ 14 లక్షల కోట్ల రూపాయలు నిజానికి ఆ టైంకి జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఇయర్లో ఎలక్షన్ ఇయర్ వరకు కూడా మరి ఆయన అప్పు చేశారా అంటే అది కాదు అని కేంద్ర ప్రభుత్వం కానీ, కాగు కానీ, వారి నివేదికల్లో కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వ ప్రకటన కానీ, ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో పెట్టింది కానీ మొత్తం కూడా 6 నుంచి 7 లక్షల కోట్ల రూపాయల లోపలే అప్పు ఉందనేది వాళ్ళే చెప్తున్నమాట. కానీ ఎలక్షన్కు ముందు ఆయన ఏం చెప్పారు, 14 లక్షల కోట్ల అప్పు ఉందన్నారు. ఇప్పుడు అదే 14 లక్షల కోట్ల అప్పు ఉంది కాబట్టి మేము తీర్చలేకపోతూ ఉన్నాం, ఇప్పుడు అది తీర్చడానికి వడ్డీకి సరిపోవట్లేదు డబ్బులు అనేది చెప్తా ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, 7 లక్షల కోట్లు మాత్రమే ఉందని చెప్తా ఉంది. ఇవన్నీ ఈ లెక్కలు చూస్తూ ఉంటే ఇది ఒక అంటే మోసం చేసినట్టే. ఇప్పుడు ఆ పెద్ద మనిషిని మనము ఆ విధంగా అనలేం, కానీ chandrababu నాయుడు గారిని మరి ఇది అంతా కూడా మరి ప్రజలకు మోసం చేసినట్టే కదా. ఎలక్షన్స్కి ముందు లేనిపోయిన హామీలు, వల్లగాని హామీలన్నీ ఇచ్చి ఆ వల్లగాని హామీలు మరి నెరవేర్చలేకపోతూ ఉన్నారు. ఇంతకుముందు మనం చాలా వీడియోస్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే నవ్వు వచ్చాయి, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఇలాగూ మాట్లాడుతూ ఉంటే మనకు అది కొంచెం ఒక్కొక్కసారి నవ్వు వచ్చే స్థితిగా ఉంది. కానీ ఆయన బాధతో అంటున్న మాటలు అవి అనేది ఇప్పుడు అర్థమవుతూ ఉంది. ఇప్పుడు ఆయన హామీ ఇచ్చాడు, ఇచ్చినప్పుడు నెరవేర్చాలి కదా, నెరవేర్చలేదు. మరి ఆయనకు అప్పుడు తెలియదా అంటే అప్పుడు తెలుసు. కానీ అంతకంటే సంపద సృష్టి ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు ఫండ్స్ కొన్ని వచ్చినాయి కేంద్రం నుంచి, మరి పోలవరానికి కొన్ని ఇచ్చారు, అమరావతికి కొన్ని ఇచ్చారు, అట్లా కొన్ని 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 నిధులు ఇచ్చారు. కానీ వాటిని సంక్షేమానికి మేము ఖర్చు పెట్టట్లేదు అంటున్నారు. మరి సంక్షేమానికి ఖర్చు పెట్టకపోతే మరి ఈ ఎంప్లాయ్మెంట్, మరి చదువుకునే విషయాలు ఏవైతే ఉన్నాయో పిల్లలకి, మరి అమ్మఒడి ఉంది సరే, ఇప్పుడు ఈయన ఏ దాన్ని ఏ ఒడి రూపంలో ఏ రూపంలో ఇచ్చినా కానీ మరి పిల్లలకి ఎడ్యుకేషన్ లేకపోతే వెనకబడిపోతూ ఉన్నారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన టైంలో ఏమైతే ఇచ్చారో అవి కనీసం అవి కూడా లేకుండా ఇప్పుడు ప్రజలు అల్టిమేట్గా లాస్ అయిపోయారు. ఈ లాస్కి కారణం ఎవరు? ఇప్పుడు 8 నెలలు అయిపోతూ ఉంది. ఈ 8 మంత్స్లో ఆయన రెగ్యులర్గా ప్రతి ఇంటికి ఇచ్చే డబ్బులు, అంటే ఇప్పుడు ఈ పెన్షన్ తప్ప, ఓల్డేజ్ పెన్షన్ తప్ప ఈ మిగిలిన అన్నీ కూడా ఏది కూడా అమలు కావట్లేదు కదా. మరి అమలు కానప్పుడు మరి దీనికి ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఆ మీటింగ్లో ఏమన్నారు? కనిగిరి మీటింగులో కానీ ప్రతి మీటింగులో నేను జనసేన కలిసి మేము ఇంప్లిమెంట్ చేస్తాం అంటున్నారు. ఇప్పుడు మాటకు ప్రతి మాటకు మా కూటమి ప్రభుత్వం, మా ప్రభుత్వం, మా ప్రభుత్వం అని అంటున్న pawankalyan గారు ఇప్పుడు రా కదలిరా అనేది ఆయన నినాదం కదా. ఇప్పుడు pawankalyan గారు రా కదలిరా అంటున్నారు ప్రజలు. మరి pawankalyan గారు ఏం చెప్తారు ఈ విషయంలో? ఆయన కూడా ఈ విషయంలో హామీ ఇచ్చారు, మంచి హామీలు ఇచ్చారు. ఆయన ఏమైతే చెప్పారో chandrababu నాయుడు గారు, ఈయన కూడా అదే చెప్పారు. సో అంత హామీలు ఇచ్చిన మరి pawankalyan గారు ఇప్పుడు ఏం చెప్తారు దీని మీద? కూటమిలో ఇటువంటి జరుగుతూ ఉన్నప్పుడు, ప్రజలను నిలువున ప్రజలకు నేను ఇవ్వను అని చెప్తా ఉన్నప్పుడు అసలు ఇప్పుడు వరకు కోల్పోయింది అంత ప్రజలు. అసలు దీనికి ఒక నిమిత్తంగా ఒక డేట్ ఉందా? పోనీ ఒక మంత్ ఉందా? ఒక ఇయర్ ఉందా? పోనీ ఇప్పుడు ఏమంటున్నారు? ఆ సంపద తీసుకొచ్చి ఆ పోలవరం కానీ అమరావతి కానీ ఇవన్నీ కూడా ఆయన డెవలప్ చేసి అక్కడ సంపద సృష్టించి ఆ సంపదల మీద వచ్చే డబ్బులు అప్పుడు సంక్షేమానికి ఖర్చు పెడతానన్నారు. అది ఎప్పుడు, అది ఏ విధంగా జరుగుతుంది? ఒక పక్కేమో 14 లక్షల కోట్లు ఆల్రెడీ అప్పు ఉందంటారు. అదే ఆయన మళ్ళీ అసెంబ్లీలోనేమో లేదు 7 లక్షల కోట్ల వరకే ఉందంటారు. కేంద్రం వాళ్ళు కూడా 7 లక్షలే ఉందంటున్నారు. కాగ్ వాళ్ళు కూడా 7 లక్షలే ఉందంటున్నారు అప్పు, 7 లక్షల కోట్ల అప్పు. మరి ఇప్పుడు ఈ 14 లక్షలు ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ 14 లక్షలనే ఒక ఇల్యూజన్లో మరి chandrababu నాయుడు గారు ఉన్నట్టుగా ఉండి నేను ఇప్పుడు ఏమి ఇవ్వలేను, మీరు అడ్జస్ట్ చేసుకోండి లేక అర్థం చేసుకోండి అంటున్నారు. అసలు ఇది పెద్ద చాలా బ్యాడ్ వర్డ్. అర్థం చేసుకోండి ఏంటి? ఇప్పుడు అర్థం చేసుకోండి అంటే ఆయనకంటే బెటర్గా ఉందని ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, ఆయనకంటే మీరు బెటర్గా పరిపాలన చేస్తారనుకున్నారు, ఆయనకంటే బెటర్గా డబ్బులు ఇస్తారనుకున్నారు. సంక్షేమం ఇప్పుడు వాళ్ళ ఇంటిలోకి వచ్చే డబ్బులు, వాళ్ళ అకౌంట్స్లోకి వచ్చే డబ్బులు అవన్నీ కూడా ఎడిపోయినాయి, అర్థం కావట్లా. చదువుకునే పిల్లలకి ఫీ రీయింబర్స్మెంట్ లేదు, వాళ్ళు ఎటు చేయాలి ఇప్పుడు? ఇది ప్రశ్నించే వాళ్ళు లేరని అనుకుంటే అది కుదరదండి. ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు దీన్ని ఏమి చెప్పాలి? దీన్ని pawankalyan గారు ఆయనే మాట్లాడాలి. ఇప్పుడు ప్రతిపక్షము స్వపక్షము రెండు ఆయనే మాట్లాడుతూ ఉంటారు సహజంగా. మన తిరుపతి విషయంలో కూడా ఆయనే మాట్లాడారు, నాయుడు గారిని క్షమాపణ చెప్పమన్నారు. ఇప్పుడు దీన్ని మరి క్షమాపణ చెప్పమని chandrababu నాయుడు గారు అడగరా? pawankalyan గారు అడగాలి కదా. ఇది క్షమాపణ చెప్పండి ఏంటి అని అడగాలి కదా. ఆయన హామీ ఇచ్చారు, chandrababu గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ విషయం మీద pawankalyan గారు ముందుకు వచ్చి చెప్పాలి. ఇప్పుడు రా కదలరా అంటున్నారు pawankalyan గారిని ప్రజలు అంటున్నారు, నువ్వు కదలరాయా, నువ్వు వచ్చి చెప్పు మాకు, ఏం చెప్తావు చెప్పు ఈ విషయం మీద అంటున్నారు. దీనికి ఏం చెప్తారు pawankalyan గారు? ప్రతిసారి డైవర్షన్ పాలిటిక్స్ చేయటం కాదండి, ప్రతిసారి ఏదో ఒక విషయం తీసుకొస్తారు. లడ్డు దగ్గర నుంచి, హోమ్ మినిస్ట్రీ దగ్గర నుంచి, మరి తిరుపతిలో విషయాల గురించి ప్రతిదీ డైవర్షనే. ఆ సీజ్ the ship అనే దగ్గర నుంచి తప్పు అంటలేదు, pawankalyan గారు అన్నమాట నిజమే కావచ్చు, ఇది కూడా నిజం చేయండి దీన్ని కూడా.
దీన్ని కూడా నిజం చేయండి. సో pawan kalyan గారు ఇప్పుడు బయటకు రావాలి, బయటకు వచ్చి చెప్పాలి అసలు ఆ విషయం ఏంది, దీని మీద ప్రజలకు చెప్పాలి. అమలు పరచట్లేదు ఏంటి, ఎందుకు హామీ ఇచ్చారు మరి? ఏమో ఇదంతా కూడా కొంచెం ఘోరంగా అనిపిస్తూ ఉంది. కాబట్టి చూడండి ప్రజలు, విఘ్నులైన ప్రజలు, మీరు మరి మీరే బెస్ట్గా తీర్పు చెప్తారు అన్ని విషయాల్లో. కాబట్టి మీరు చూడండి మరి ఏం చేయాలనేది మనము ఫ్యూచరే. మరి ఆయన అయితే chandrababu నాయుడు అయితే చేతులు ఎత్తేసారు, ఇంకా ఆయన ఏం చేసే పరిస్థితి అయితే లేదు. మీరు కూడా ఆలోచన చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.